అందరికీ నమస్కారం. భారత ప్రజాస్వామ్య గణతంత్ర వ్యవస్థలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చినటువంటి సమాచార హక్కు చట్టాన్ని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. కడుపులో దాగి ఉన్నటువంటి అమృత భాండాన్ని ఛేదిస్తే కానీ రావణుడి పది తలకాయలు తెగిపడవన్నది రామాయణంలో విభీషణుడిచ్చినటువంటి సమాచారం. మహాభారతంలోనూ అంతే. మంచి చెడుల మధ్య జరిగినటువంటి కురుక్షేత్రంలో పాండవులకి చివరిగా అందిన సమాచారమే వాళ్ళ విజయానికి కారణమైంది. మరి అలాంటి సమాచారమే ఒక హక్కుగా లభిస్తే భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో పునాది స్థాయి నుంచి అవినీతి మొలకలన్నింటినీ ఏరిపారేయొచ్చు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. హమారా పైసా హమారా హిసాబ్ అనేటువంటి నినాదంతో ఎక్కడో రాజస్థాన్లోని మారుమూల ఒక కుగ్రామంలో ఓ మహిళ చేపట్టినటువంటి ఆందోళనే సమాచార హక్కు చట్టానికి పునాది అయింది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మరి అలాంటి చట్టం ద్వారా మనం మన దేశంలో ఎలాంటి మార్పులు తీసుకురావచ్చు, ఆ చట్టాన్ని ఏ విధంగా మనం సద్వినియోగం చేసుకోవాలి, ఇలాంటి అంశాల మీద భారతదేశంలో చాలామందికి నేడు అవగాహన లేదు. ఇటీవలే మనం సమాచార హక్కు దినోత్సవాన్ని అక్టోబర్ పన్నెండున మనం జరుపుకుంటున్నాం. కానీ ఆ చట్టం ద్వారా మన దేశంలో ఎలాంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులకి మనం శ్రీకారం చుట్టాలి అనడం చాలామందికి అవగాహన లేకపోవడం ఒక చింత, ఒక బాధాకరమైనటువంటి విషయం. అయితే అటు పార్లమెంట్లోనూ ఇటు అసెంబ్లీలోనూ పెద్ద మనుషుల్లా పెత్తనం చేస్తున్నటువంటి ముసుగు రాజకీయ నాయకులు తెర వెనకాల పాల్పడుతున్నటువంటి బాగోతాలన్నింటినీ కూడా ఈ సమాచార హక్కు చట్టం ద్వారా మనం బయటికి తీసుకురావచ్చు. అవతలి వారు అపర కుబేరులైనా సరే, రాజులు లేనటువంటి సామంతులైనా సరే, అదేవిధంగా దేశాన్ని ఏలేటువంటి పరిపాలనా నాయకులైనా సరే, ఎవరినైనా కానీ ఈ సమాచార హక్కు చట్టం ద్వారా మనం ప్రశ్నించవచ్చు. అయితే ఈ సమాచార హక్కు చట్టం ద్వారా మనం ఎలాంటి విషయాలు, ఏ ఏ విషయాల్ని మనం తీసుకోవచ్చు, ప్రభుత్వ ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో అన్ని శాఖలకు సంబంధించినటువంటి అన్ని అంశాల మీద మనం ప్రభుత్వాన్ని నిలదీసి అడిగేటువంటి అవకాశం ఈ సమాచార హక్కు చట్టం మనకు కల్పించింది. దేశ భద్రత, దేశ ఆర్థిక ప్రయోజనాలు, ఇతర దేశాలతో సంబంధించినటువంటి విదేశీ వ్యవహారాలు, ఈ అంశాలు మినహా మిగిలిన అన్ని అంశాలకి సంబంధించి ఈరోజు నాకు క్యాంపస్లో సరిగ్గా మార్క్స్ వేయడం లేదు, లేకపోతే రైతులకు సబ్సిడీ సరిగ్గా ఇవ్వడం లేదు, అదేవిధంగా భూములు కోల్పోతున్నారు, నీటి సరఫరా సరిగ్గా లేదు, వీధి దీపాలు సరిగ్గా లేవు, రేషన్ బియ్యం సరిగ్గా ఇవ్వట్లేదు, ఇలాగ కింది స్థాయి దగ్గర నుంచి కింద ఒక కౌన్సిలర్ స్థాయి నిర్వహణ దగ్గర నుంచి భారత రాష్ట్రపతి భవన్లో ఉన్నటువంటి వస్తువుల వరకు ప్రతి అంశం మీద మనం సమాచార హక్కు ద్వారా ప్రభుత్వాన్ని లేకపోతే ప్రభుత్వ వ్యవస్థను నిలదీసేటువంటి ఒక అద్భుత అస్త్రంగా ఈ సమాచార హక్కు మనకి ఉపయోగపడుతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అదేవిధంగా ఒక సైనికుడు దేశ సరిహద్దులు ఏ విధంగా అయితే దేశాన్ని పరిరక్షిస్తూ ఉంటారో, దేశ అంతర్భాగంలో ఉన్నటువంటి మనము దేశ ప్రజాస్వామ్య వ్యవస్థను రక్షించాలి అంటే సమాచార హక్కు అనేటువంటి వజ్రాయుధం ఎంతోగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రజాధనంలో నేతలు మెక్కిందెంత, అధికారులు నొక్కిందెంత, ఎవరికి లాభం ఎంత, చివరిగా ప్రజలకు నష్టం ఎంత, ఇలాంటి అంశాలు ఇవన్నీ కూడా నేడు ప్రజాస్వామ్య వ్యవస్థను కిందకి దిగజార్చి తన వెనకాల తనే ఒక పూడ్చుకోలేనటువంటి ఒక పెద్ద అగాధాన్ని తవ్వే విధంగా చేస్తున్నాయి. కౌటిల్యుడు ఎక్కడో అర్థశాస్త్రంలో ఒక మాట అన్నట్టు నాకు గుర్తుకు రావడం జరిగింది. అయితే కౌటిల్యుడు ఒకే ఒక మాట అనడం జరిగింది, నీటిలో ఉన్నటువంటి చేప నీటిని తాగదు అనడంలో ఎంత నిజమో ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు అవినీతికి పాల్పడరు అనేది కూడా అంతే నిజం. ఎందుకంటే నీటిలో ఉన్న చేప నీటినే తాగుతుంది, అధికారులు అవినీతికే పాల్పడతారు. అంటే ప్రతి అధికారి అవినీతికి పాల్పడతారనేటువంటి ఉద్దేశం అయితే కాదు. అయితే మనం ఇక్కడ చూడాల్సినటువంటి ప్రధాన అంశం ముఖ్యంగా ఈ సమాచార హక్కు ద్వారా మనం ఏం సాధించాలి, ఈ సమాచార హక్కు ద్వారా మనం ఎలాంటి అవగాహన కలిగి ఉండాలి అంటే చాలామందికి ఈ సమాచారం ఎందుకు, దీని ద్వారా ఉపయోగం ఏముంది అంటే ఈ సమాచారాన్ని మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి అంటే ప్రభుత్వంలో జవాబుదారీతనం కోసం, ప్రభుత్వంలో పారదర్శకతను తీసుకురావడం కోసం ఈ సమాచార హక్కు చట్టాన్ని మనం ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చాలామంది నిరక్షరాస్యులు ఉంటారు, వాళ్ళకి సమాచారం అవసరం అవుతుంది. ప్రభుత్వంలో ఈ వ్యవస్థలో ఎక్కడ అడగాలో తెలియనటువంటి స్థితిలో ఉంటారు. వాళ్ళు మళ్ళీ ఆ సమాచారాన్ని తెలియజేస్తారో లేదో, లేకపోతే ఒకవేళ మనం సమాచారాన్ని ద్వారా సమాచార హక్కు చట్టం ద్వారా మనం నిలదీస్తే వాళ్ళకి ప్రాణాపాయ భయం ఉంటుంది. ఇలాంటి అపోహలు చాలా ఉన్నాయి. మిత్రులారా, మనమందరం ఒక అంశాన్ని అయితే గుర్తుంచుకోవాలి. నిరక్షరాస్యుడైనా సరే, ఏమీ తెలియని వ్యక్తి అయినా సరే తను అవ కావలసినటువంటి సమాచారాన్ని ఏ ప్రభుత్వ కార్యాలయంలో అయినా అడగొచ్చు. ఉదాహరణకి నాకు మున్సిపల్ కార్యాలయానికి సంబంధించినటువంటి ఒక సమాచారం కావాలి అయితే నాకు తెలియకుండా నేను ఆర్డీఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడైనా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. బట్ అక్కడి నుంచి అక్కడికి ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ ఐదు రోజుల్లో వెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా దేశంలో ఏ కార్యాలయంలో అయినా, ప్రపంచంలో ఏ కార్యాలయానికి వెళ్ళినటువంటి I mean దేశంలో ఏ కార్యాలయానికి వెళ్ళినా సరే ఆ సమాచార హక్కు గురించి మనము వివరించమే అంటే ఒక సంపూర్ణమైనటువంటి వివరణ తీసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా ప్రధానంగా ఇంకోటి మనం గమనించాల్సినటువంటి ముఖ్య విషయం ఏదైనా ఉంది, చాలామందికి దీనికి ఒక ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ని ఫిల్ చేయాలి, ఏ సమాచారాన్ని ఎలా పొందాలి, ఇలాంటి అంశాలకు సంబంధించి ఉంటుంది. అంత అవసరం లేదు. ఎందుకంటే ఒక తెల్ల కాగితం మీద మనం రాసేసి మాకు ఈ అవకా ఈ సమాచారం కావాలి, దీనికి సంబంధించినటువంటి అంశాలు కావాలి అని మనం రాసేసి దానికి సంబంధించినటువంటి విషయాన్ని మనం తీసుకోవచ్చు. అయితే నేడు ఈనాడు, ఈటీవీ ఇలాంటి అంశాలు ముందడుగు అనేటువంటి కార్యక్రమం ద్వారా సమాచార హక్కుకు సంబంధించి ప్రజలకు అవగాహన చైతన్య కార్యక్రమాలు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, యువత అయినటువంటి మనం, విద్యావంతులైనటువంటి మనం ఈ సమాచార హక్కు చట్టాన్ని గురించి ప్రజల్లో మరింత చైతన్యం తెచ్చి దీన్ని భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక సమూలమైనటువంటి మార్పులు తీసుకువచ్చేటువంటి దానిగా తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుందని తెలియజేస్తూ మీ Siraj అహ్మద్.